అతను ఒక విద్యార్థి. ప్రతిరోజు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పాఠశాలకు వెళ్లి చదువుకోవాలి. నిత్యం కాలినడకన వెళితే టైం సరిపోవడం లేదు. సైకిల్పై వెళ్లి రావడంతో కాళ్లు నొప్పులు పెడుతూ ఉండడంతో తన ఆలోచన ఎలక్ట్రిక్ సైకిల్ తయారీ వైపు మళ్లాయి. దీంతో తొక్కడం లేని ఆకర్షణీయమైన ఎలక్ట్రిక్ సైకిల్ తయారు చేసి హాయిగా పాఠశాలకు వెళ్లి చదువుకుంటూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు ఆ విద్యార్థి. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జగన్ కాలనీకి చెందిన ఆదర్శ్ అనే విద్యార్థి పట్టణంలోని గాదె రుక్మారెడ్డి మెమోరియల్ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నాడు. తాను ఉంటున్న ఇంటి నుంచి పాఠశాలకు రెండు కిలోమీటర్ల దూరం ఉండడంతో ప్రతిరోజు వచ్చిపోవడానికి ఇబ్బంది అవుతోందని ఒక సైకిల్ కొన్నాడు. కొన్నాళ్లు అయిన తర్వాత సైకిల్ తొక్కుతూ రావడంతో కాళ్లు నొప్పులు పెడుతున్నాయని, బైక్ కొనడానికి డబ్బులు లేకపోవడంతో ఎలాగైనా తనకున్న సైకిల్ను తొక్కుడు లేకుండా హాయిగా వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. దీంతో అతడికి బ్యాటరీతో తన సైకిల్ను నడిపించాలనే ఐడియా రావడంతో తల్లిదండ్రులకు, తన ఉపాధ్యాయులకు తెలియజేశాడు. తల్లిదండ్రుల ప్రోత్సాహం, ఉపాధ్యాయుల సలహాలతో అమెజాన్ సెర్చ్ చేసి ఎలక్ట్రిక్ కిట్ ఖరీదు చేసి తన సైకిల్కు అమర్చి సక్సెస్ అయ్యాడు. ఎలాంటి పెట్రోల్ ఖర్చు, కాలుష్యం లేని ఎలక్ట్రిక్ సైకిల్ను తయారు చేసుకుని హాయిగా పాఠశాలకు వెళ్లి చదువుకుంటున్నాడు. తక్కువ ఖర్చుతో బ్యాటరీతో నడిచే సైకిల్ను తయారు చేసిన ఆదర్శను అభినందిస్తున్నారు ఉపాధ్యాయులు, విద్యార్థులు. తనకు ప్రోత్సాహం అందిస్తే ఇంకా ఆకర్షణీయంగా తక్కువ ధరలో ఎలక్ట్రిక్ సైకిళ్లను తయారు చేసి ఇస్తానని అంటున్నాడు ఆదర్శ్.
నేను స్కూల్ ఇంటి నుండి స్కూల్కి రావడానికి చ రెండు కిలోమీటర్ల దూరం ఉంది. అయితే నేను రావడానికి నాకు కష్టమయ్యేది రోజు. అయితే ఎలక్ట్రిక్ సైకిల్ తయారు చేద్దామని ఆలోచన వచ్చింది. అప్పుడు మా స్కూల్ టీచర్స్ వాళ్ళ సహాయంతో, మా ఫాదర్ సహాయంతో నేను ట్వంటీ థౌజండ్ ప్రైస్లో ఎలక్ట్రిక్ సైకిల్ తయారు చేశాను. అది మామూలుగా కొంటే ఫిఫ్టీ థౌజండ్ ప్రైస్ది నేను ట్వంటీ ట్వంటీ థౌజండ్లో చేసేసాను. దీనికి దీని స్పెసిఫికేషన్స్ ఏంటంటే, దీన్ని ఒకసారి ఛార్జింగ్ చేస్తే ఫార్టీ కిలోమీటర్స్ కంటే ఎక్కువ వెళ్తుంది. ఇంకా దీని స్పీడ్ ఎంత అంటే thirty five kilometres per hour. దీని బ్యాటరీస్ కూడా మేమే తయారు చేసుకున్నాము. బ్యాటరీస్ కొంటే పది పదమూడు వేలు, కానీ మేము మూడు వేల ఐదు వందల రూపాయలలోనే మేము తయారు చేసాము. అదే దీని స్పెషాలిటీ. దాన్ని నన్ను ప్రోత్సహిస్తే నేను ఇంకా చాలా చేయగలను. ఇంకా నేను తక్కువ ధరలో ట్రై ట్రై చేయ తయారు చేయడానికి కూడా ట్రై చేస్తాను.
మా గాదె రుక్మారెడ్డి మెమోరియల్ హై స్కూల్ విద్యార్థి నైన్త్ క్లాస్ చదువుతున్నటువంటి ఆదర్శ్ ఒక ఎలక్ట్రికల్ సైకిల్ని తయారు చేయడం అనేటువంటిది జరిగింది. ఈ బాబు ఒక నెల రోజుల ముందే మమ్మల్ని కలిసి, సార్ నేను ఒక ఎలక్ట్రికల్ బైక్ని తయారు చేయాలనుకుంటున్నా, దానికి మన టీచర్స్ యొక్క సహకారం కావాలి అని మాకు చెప్పడం జరిగింది. అప్పటి నుండి ఆ బాబు యొక్క మాకు సైన్స్ టీచర్సు, అదేవిధంగా ఏటీఎల్ ల్యాబ్ ఇన్ఛార్జీల సాయంతో, తర్వాత వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఫాదర్ సాయంతో ఆ బైక్ని, ఎలక్ట్రికల్ బైక్ని తయారు చేయడం జరిగింది. ఎందుకంటే వాస్తవానికి ఎలక్ట్రికల్ సైకిల్ అనేటువంటిది ఇలా మార్కెట్లో వచ్చినాయి, కానీ దాన్ని యాభై వేలు పెట్టి కొనలేనటువంటి పరిస్థితులలో చాలామంది ఉంటారు. కాబట్టి ఈ యొక్క దానికి ఒక బ్యాటరీని తయారు చేసి, ఛార్జింగ్ బ్యాటరీని తయారు చేసి, ఆ ఛార్జింగ్ బ్యాటరీ సహాయంతో ఇప్పుడు పెడల్ మనం తొక్కకుండానే సైకిలు కనీసం ఒక ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో మనము వన్స్ ఒకసారి ఛార్జ్ చేస్తే ఫార్టీ కిలోమీటర్స్ పోయే విధంగా, అన్ఫార్చునేట్లీ ఎక్కడైనా కూడా ఛార్జింగ్ అయిపోతే దాన్ని మనం సైకిల్ తొక్కే విధంగా తను దానికి అన్ని హంగులతోటి తయారు చేయడం అనేటువంటిది జరిగింది. ఈరోజు దాన్ని ఇప్పుడు మీ మీడియా ముందు ప్రొడ్యూస్ చేయడం అనేటువంటిది కూడా జరిగింది. ఇంకా ఈ బాబు యొక్క పర్ఫార్మెన్స్ని మేము కూడా ప్రోత్సహిస్తాం. ఇంకా ఇలాంటి విద్యార్థులను ఇంకెంతమంది ఉన్నా కూడా వెలికి తీసి ఇంకా ఇలాంటి తక్కువ రేట్లో మన పొల్యూషన్ ఫ్రీ లాంటి అనేక కార్యక్రమాలు చేయడానికి కూడా మా గాదరి రుక్మారెడ్డి స్కూలు ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
గరిమెల్ల ఆదర్శ్ తొమ్మిదో తరగతి నైన్త్ క్లాస్ అబ్బాయి. ఈ యొక్క స్టూడెంట్ మహబూబాబాద్ పట్టణంలోని గాదరి రుక్మారెడ్డి స్కూల్లో మరి విద్యను పంపిస్తాడు. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇవాళ ప్రతి సంవత్సరం కూడా మరి శాస్త్రవేత్తలకు సంబంధించిన ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, ఎన్నో గొప్ప గొప్ప ఆవిష్కరణలు కూడా మరి ఆవిష్కరిస్తుంటారు. అందులో భాగంగా చిన్నప్పటి నుండే మరి ఒక సైంటిస్ట్ కావాలని ఒక ఆలోచనతోటి ఇవాళ ఈ స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి గరిమెల్ల ఆదర్శ్ మన ఒక బైకు, మోటార్ బైకు. ఆ మోటార్ బైక్ ఏంటంటే మన మామూలు సైకిల్ కొనుక్కొని, మామూలు ఒక సైకిల్ కొనుక్కొని దానికి బ్యాటరీ తానే తయారు చేసి ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా కొన్ని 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 సొంతగా తయారు చేసుకొని ఇవాళ కనీసం ఒక యాభై వేలు విలువ చేసేటువంటి యొక్క బ్యాటరీ సైకిల్ను కేవలం ఇరవై వేల ఖర్చుతోటి తయారు చేయడమే కాకుండా దానికి సంబంధించినటువంటి స్పీడు కూడా ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు, అంటే కంపెనీలు తయారు చేసేటువంటి సైకిళ్ళకు కూడా తీసుకునే విధంగా అతి తక్కువ ఖర్చుతోటి ఇవాళ ఈ అబ్బాయి తయారు చేయడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే చిన్నప్పటి నుంచే పిల్లలకు గొప్ప గొప్ప సైంటిస్ట్ కావాలన్న ఆలోచనతోటి ఇలాంటి ఎక్స్పెరిమెంట్ చేయడం అనేటువంటిది ఈ మహబూబాబాద్ పట్టణం లోపల, అందున ఇవాళ గాదరి రుక్మారెడ్డి స్కూల్, ఈ స్కూల్ అంటేనే ఒక బ్రాండ్. ఈ స్కూల్ లోపల ఎన్నో సైన్స్ ఫేర్లు జరుగుతుంటాయి. ఇద్దరు కూడా పిల్లలు ఆ సైన్స్ సంబంధించిన ఎన్నో పరికరాలు తయారు చేసి మరి జాతీయ స్థాయి లోపల మరి ఎన్నో అవార్డులు రావడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ గరిమెల్ల రాజేష్ చేసినటువంటి యొక్క సైకిల్ను మరి ప్రభుత్వ ప్రోత్సాహం కనుక ఉన్నట్టయితే వ్యాపార పరంగా కూడా ఇది ఉపయోగపడుతుంది. అన్ని స్కూళ్ళకు కూడా మరి ప్రభుత్వం ఆలోచించి ఈ యొక్క టెక్నాలజీని ఈ అబ్బాయిని మరి పేటెంట్గా తీసుకొని మరి మరిన్ని సైకిల్ తయారు చేసి మరి విద్యార్థులకు కనుక అందజేసినట్టయితే చాలా సంతోషంగా ఉంటుంది.